విశాఖలో జరగనున్న పెట్టుబడుల సదస్సు ఈసారి నిర్మాణాత్మకంగా ఉంటుందని సీఎం చంద్రబాబు అన్నారు. ఒప్పందాలతో పాటుగా రాష్ట్ర పునర్నిర్మాణానికి అవసరమైన అన్ని అంశాలకు ఇది సరైన వేదికగా నిలుస్తుందన్నారు. క్వాంటమ్ కంప్యూటర్ సిద్ధమైందన్న సీఎం షిప్మెంట్ మాత్రమే మిగిలి ఉందని అనుకున్న సమయానికి అమరావతికి తెస్తామన్నారు. నిషేధిత భూములకు సంబంధించి ఇరవై రెండు ఏకు త్వరలో పరిష్కారం చూపుతామని తెలిపారు. డిసెంబర్ నెలాఖరులోగా అన్ని స్థాయిల్లో పార్టీ కమిటీలు పూర్తి చేస్తామని ప్రకటించారు.
మంగళగిరిలోని తెలుగుదేశం కేంద్ర కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో సీఎం చంద్రబాబు మీడియా ప్రతినిధులతో ఇష్టాగోష్ఠి నిర్వహించారు. విశాఖలో ఈ నెల పద్నాలుగు, పదిహేను తేదీల్లో రెండు రోజుల భాగస్వామ్య సదస్సు జరుగుతుందని తెలిపారు. ప్రెజెంటేషన్, ఎగ్జిక్యూషన్, ఎగ్జిబిషన్, ఒప్పందాలు ఇలా వివిధ రూపాల్లో సదస్సు ఉంటుందన్నారు. ప్రజల అవసరాలు, అత్యాధునిక సాంకేతిక అంశాలపై అధ్యయనం జరుగుతుందన్నారు. ప్రతి వ్యక్తి అకౌంటబిలిటీ పరిధిలోకి వచ్చేలా రాష్ట్ర స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు అందరూ బాధ్యతగా పనిచేసే అధ్యయనాలపై సదస్సులో చర్చించి కీలక నిర్ణయాలు తీసుకుంటామన్నారు. ప్రజలకు మెరుగైన సేవలతో పాటు క్షేత్రస్థాయిలో అవినీతి నిర్మూలన దిశగా చర్యలు చేపట్టవచ్చన్నారు. రాష్ట్రంలో పెట్టుబడులకు సంబంధించి ఇప్పుడు జరుగుతున్న ఒప్పందాలకు పెట్టుబడుల సదస్సుకు సంబంధం లేకుండా వేటికవే విడివిడిగా ఉంటాయని తెలిపారు. రాష్ట్రానికి పెట్టుబడుల సాధనలో లోకేష్ క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నారని సీఎం అన్నారు. జాతీయ, అంతర్జాతీయ ప్రముఖులు, పెట్టుబడిదారులకు విశాఖ సదస్సు కొత్త అనుభూతినిస్తుందన్నారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిర్వహిస్తున్న ప్రజా దర్బార్ను మరింత పటిష్టం చేయనున్నట్లు సీఎం తెలిపారు. ముఖ్యమంత్రి వద్దకు వస్తేనే సమస్య పరిష్కారమవుతుందనే భావన ఉండకూడదన్నారు. ఎక్కడికక్కడ పరిష్కరించే వ్యవస్థను ఏర్పాటు చేసినట్లు చెప్పారు. కొన్ని సాంకేతిక ఇబ్బందుల వల్ల పరిష్కారం కాకుంటే అది ఎందుకు కావడం లేదో బాధితుడికి స్పష్టంగా అర్థమయ్యేలా తెలిపే విధానం తెస్తామన్నారు. ముందు పెండింగ్ రెవెన్యూ సమస్యలు పరిష్కరించాల్సి ఉందన్న సీఎం దీనిపై ఇప్పటికే అధికారులకు ఆదేశాలిచ్చినట్లు చెప్పారు. గత ప్రభుత్వం చేసిన నిర్వాకం వల్ల రెవెన్యూ అంశాలు సంక్లిష్టంగా మారాయని మండిపడ్డారు. సున్నితమైన అంశాలను జాగ్రత్తగా పరిష్కరించాల్సి ఉందన్నారు. ఎమ్మెల్యేలు విధిగా ప్రజా దర్బార్లు నిర్వహించాల్సిందేనన్న చంద్రబాబు ప్రజా సమస్యలు పట్టించుకోమంటే కుదరదన్నారు. లోకేష్ ఆదేశాల తర్వాత ఎమ్మెల్యేల్లో కదలిక వచ్చి అన్ని నియోజకవర్గాల్లో ప్రజా దర్బార్లు జరుగుతున్నాయన్నారు. హైదరాబాదు తరహాలో భారీ ఈవెంట్ల నిర్వహణతో అమరావతి బ్రాండ్ ఇమేజ్ పెరిగిందని సీఎం అన్నారు. ప్రభుత్వం కూడా ఈవెంట్లను ప్రోత్సహిస్తోందన్నారు. Thaman musical night, Vijayawada Utsav, Ilaiyaraaja musical night అమరావతికి ప్రత్యేక గుర్తింపు తెచ్చాయన్నారు. ఓవైపు భారీ ఈవెంట్లు, మరోవైపు భారీ పెట్టుబడులతో ఏపీ దూసుకెళ్తోందన్నారు. తెలంగాణకు చెందిన ప్రీమియర్ ఎనర్జీస్ నాయుడుపేటలో ఆరు వేల కోట్ల పెట్టుబడి పెట్టడం శుభపరిణామమని తెలిపారు. పార్టీ కమిటీలను నెలాఖరులోగా పూర్తి చేస్తామని, పార్లమెంటు కమిటీల మీద కసరత్తు ముమ్మరంగా సాగుతోందని చెప్పారు. డిసెంబర్ చివరి నాటికి అన్ని కమిటీలు పూర్తి చేసి పార్టీని మరింత బలంగా ప్రజల్లోకి తీసుకెళ్తామని స్పష్టం చేశారు.